లేదా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏమి కట్టెలు సంథింగ్ దేంతో నాకు లక్కీని కొట్టినా కూడా సో లక్కీ ఒక పిరికి దానిలాగా పారిపోయి వెనక్కి రాకూడదు. So she has to fight with them. So మన మన దేశం సర్వ్ చేసి ఆ బ్యాటిల్ ఫీల్డ్లో తన ప్రాణాలనే కోల్పోయి ఎంతోమంది సైనికుల్ని కాపాడింది అనేసి మనం చాలా చోట్ల వింటూనే ఉంటాము. ఎవరు పడితే వాళ్ళు వదిలేమని చెప్పే చెప్పేసి వదిలేనికి she's not a robot, she's a monster girl అండి. Super super. Hi friends, here is our favourite monster girl Lucky the Belgian Malinois. యాక్చువల్గా మీకు లక్కీ గురించి తెలిసే ఉంటుంది. So she is a very intelligent, very focused and work minded dog అండి. సో లక్కీని నేను ఆల్రౌండర్గా ట్రైన్ చేశాను. She can do obedience, she can do free style, she can do funny tricks and she can do protection also, and she can do smell also, like sniffing అండి. So coming to the protection, యాక్చువల్గా నేను one and half year back అనుకుంటా లక్కీతో ఒక ప్రొటెక్షన్ వీడియో నేను చేశాను. ఆ వీడియోకి ఆ వీడియో చాలా వైరల్ అయింది అండ్ చాలా కామెంట్స్ వచ్చాయి. కొన్ని కామెంట్స్ ఎంత విచిత్రంగా ఉన్నాయంటే, సో లక్కీ బైట్ చేసినప్పుడు నేను హౌస్ అని చెప్తే వదిలేస్తుంది, వదిలేసినాక నేను Lucky come here good girl good girl అని చెప్తా చెప్తాను కదా. సో వాళ్ళు ఏమంటున్నారంటే, సో ఫ్రెండ్స్ మీరు కూడా అంటే ఎవరైనా ఆ డాగ్ మిమ్మల్ని కొరికినప్పుడు జస్ట్ గుడ్ గర్ల్ అనండి, సూపర్ అనండి, వదిలేస్తుంది అని చెప్పేశారు. అలాంటి కొన్ని డిఫరెంట్ కామెంట్స్ అన్నీ వచ్చేసాయి. సో ఎంత ఫన్నీగా ఉన్నాయంటే ఆ కామెంట్స్, ఎవరు పడితే వాళ్ళు వదిలేమని చెప్పే చెప్పేసి వదిలేనికి she's not a robot, she's a monster girl అండి. She's not a robot. ఒక రిమోట్ తీసుకొని నొక్కేస్తేనే పట్టుకునేకి, మళ్ళీ ఇంకో ఇంకో బటన్ నొక్కేస్తేనే వదిలి విడిచిపెట్టడానికి తను రోబోట్ కాదు. Okay Lucky, come here, good job, super. So లక్కీకి అలాంటి ఎవరన్నా అలా ట్రై చేయాలనుకున్నప్పుడు so definitely I invite you అండి. So if you have dare to try her, I let you in. ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తాను, ఎవరన్నా డేర్ ఉంటే ట్రై చేయొచ్చు. సో అప్పుడు మీరు చెప్పండి, అది బయట చేసినాక వదలమని వదిలేస్తాను, చూద్దాము. ఓకే, ఎనీవేస్ ఇప్పుడు ఈ వీడియోలో మీకు లక్కీకి నేను ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎలా బిల్డప్ చేస్తానో ఒక డెమో చూపిస్తాను. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ పర్మిషన్స్ని ఇచ్చేసేయండి. సో నేను ఎలాంటి వీడియో పోస్ట్ చేసినా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మీరు మిస్ కాకుండా నా వీడియోస్ వాచ్ చేయొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? This is Balu Krishan, welcome to my channel Balu's K nine dog training. Let's watch the video.
One, two, three, come on!
Leave.
Target. Heel. Good girl. Target. Heel. Superb. Yes, nice. Good job. Super Lucky. Good girl. Superb. You are good girl. Good girl. Shabash. Easy, easy. Good girl. Superb. Superb. Nice, nice. Superb. Nice. I, I, I. Superb. Good job. Superb. Hold it. Nice. Good job. Hold it. Good, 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 good. Yes. Superb, Lucky. Come here. Good job. Good job. Superb. Superb. వదలమని చెప్పండి. Good job. Ready? Good, good. Good job. Good job. Super. Yeah. Good job. Superb. Superb. Yeah. Good job, Lucky. Nice. Nice. Good job. Good job. Hold it. Ice. Good job. Heel. Good. Go. Place. Nice, Lucky. Down. Good. So friends, video చూసేవాళ్ళు, సో ఇలా ఎందుకు నేను చేస్తున్నాను, దాని బిహైండ్ the reason ఏంటనేది అది ట్రైనర్స్గా మాలాంటి సారీ మాలాంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో కొంతమంది ఇప్పుడు మీరు చూసారు, లక్కీ నేను రియల్గానే కొడుతున్నాను, సో కొద్దిగా హార్డ్గానే కొట్టాను, but she didn't leave the ball అండి. బట్ చూసేవాళ్ళు ఎందుకు అలా కొడుతున్నారు, డాగ్ని ఏదో చేస్తున్నారు, దాన్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటారు. Lucky, go place. Good job. But she is enjoying this training session. Down. Good. Stand. Sit. Good girl. Good girl. Yes. Superb. Good job. Nice. Nice. Yes. Nah, good goal. Come here. Good girl. Shabash. Come on, good girl. Ready? Ready? Good job. Ready? Good job. Whee, whee, whee. Good job. Whee, good job. Whee, come here, come here. Whee. Nice. Yay. Yay. Easy, Lucky. Good job. Come here. Good job. Yay. Yay. Superb. Nice. Superb. That's good. You are the winner, right? You are the winner, right? Good job. Nice. Okay. Out. Easy. Easy. Don't shake. Don't shake. Good. Good. That's good. Out. Good. Down. Stand. Stand. Sit. Heel. Good job. Heel. Nice. Super Lucky. Come on. Heel. Super. Good job. Easy. Heel. Nine, nine, nine. Good job. Superb. Good job. Nice. Nice. Good job. Heel. Superb. Heel. Heel. Good. Good. Heel. Easy. Easy. Nice. Nice. Yes. Super. Nice. Good girl. Shabash. Come here. Superb. Good job, Lucky. Hey, don't shake. Hold it. Hold it. Good. Good. Yes.
Good, good, good. Heel. Super, Lucky. Good job. Good, good job. Good, good. Nice, nice, nice. Super, super. What a heel walk, what a heel walk. Yes, nice, super. Yes, good job Lucky. Shabash, shabash. Nice, nice. So friends చూసారు కదా, సో ఈ విధంగా ఒక గేమ్, ఒక ప్లే లక్కీకి తన మైండ్ మొత్తం తనకు పడే ఏటి మీద ఉండదు, తను చేసే వర్క్ మీద మాత్రమే ఉంటుంది. అది నేను పప్పిని కొన్నప్పటి నుంచి, లక్కీని నా దగ్గర వచ్చినప్పటి నుంచి నేను ఆ విధంగా దాన్ని ట్రైన్ చేసుకుంటూ వచ్చాను. సో ప్లీజ్ మీరు అంటే కొంతమంది ఉంటారు కదా మామూలుగా మన గురించి తెలియని వాళ్ళు, మన ట్రైనింగ్ సిస్టమ్ గురించి కానివ్వండి, లేక నా గురించి కానీ లక్కీ గురించి కానీ తెలియని వాళ్ళు కొంతమంది, అంటే ఎస్పెషలీ ఈ డాగ్ ఫీల్డ్కి సంబంధం లేని వాళ్ళు ఆ వీడియోస్ చూసి ఏం చేస్తారంటే ఒక డెసిషన్కి వచ్చేస్తారు. ఏదో ఫన్నీ కామెంట్స్ పెట్టేస్తుంటారు, లేకుంటే ఇక్కడ కొద్దిగా వల్గర్ కామెంట్స్ అయితే పెట్టేస్తుంటారు. సో ప్లీజ్ ఒక దాని మీద మీరు ఏదన్నా ఒక డెసిషన్ తీసుకునే ముందర సమ్ నాలెడ్జ్ యూజ్ చేయాలి, లేకుంటే దానికి తెలియకుంటే తెలుసుకునే ప్రయత్నం చేయాలా. మీకు అవసరం లేకుంటే అసలు జస్ట్ లీవ్ it. నేను అది అందుకే ఈరోజు అనిపించింది, అంటే గుర్తొచ్చింది నాకు, నేను వాంటెడ్గా చెప్పడం లేదు, ఈ వీడియో చేసి చేయాలనుకున్నా అనుకున్నాను కదా, అప్పుడు నాకు గుర్తొచ్చింది. అప్పుడు ఆ వీడియో కామెంట్లు చేశారు కదా, అవి గుర్తొచ్చాయి. సో ఆ విధంగా అనమాట వాళ్ళు అంత ఈజీగా థింక్ చేశారు. సో మీరు కూడా అలా గుడ్ బాయ్ గుడ్ గర్ల్ అనేసి అండి, సూపర్ అనేసి అండి, వదిలేస్తుంది అనేసి. సో రియల్లీ నేనైతే మీకు ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తాను అలాంటి వాళ్ళకు. So you can come and try her, let's see the result ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా. సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. సో ఈ విధంగా పప్పి ఎందుకు నేను అంత హార్డ్గా దాన్ని ట్రైన్ చేస్తున్నానంటే, ఇన్ కేస్ నిజంగానే మన ఇంటి మన ఇంటికి ఎవరన్నా ఒక థీవ్స్ వచ్చినా కూడా, దొంగలు అట్లా పడినా కూడా, సో వాళ్ళు వాళ్ళకు లక్కీ అనేది వాళ్ళని అటాక్ చేసినప్పుడు వాళ్ళు గట్టిగా అరిచినా కూడా, లేదా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏమి కట్టెలు సంథింగ్ దేంతో నాకు లక్కీని కొట్టినా కూడా, సో లక్కీ ఒక పిరికి దానిలాగా పారిపోయేనికి రాకూడదు. So she has to fight with them. So వాళ్ళతో ఫైట్ చేయాలి. సో అలాంటి డాగ్స్ చాలా ఉన్నాయి, చాలా పేపర్లు కూడా వచ్చాయి. అలాంటి సిచ్యువేషన్స్లో తమ ప్రాణాలను కూడా ఓనర్స్ కోసం అడ్డు పెట్టిన కుక్కలు కూడా ఎన్నో ఉన్నాయి. అందుకు కొన్ని కొన్ని చోట్ల కుక్కలకు విగ్రహాలు కూడా కట్టించారు. సో వాళ్ళు తమ ప్రాణాలు కాపాడింది, లేదా మన దేశానికి సర్వ్ చేసింది. సో మన మన దేశానికి సర్వ్ చేసి ఆ బ్యాటిల్ ఫీల్డ్లో తన ప్రాణాలనే కోల్పోయి ఎంతోమంది సైనికుల్ని కాపాడింది అనేసి మనం చాలా చోట్ల వింటూనే ఉంటాము. So <laughs> Lucky, good girl, really really. So I'm very lucky and not only I'm entire my family is very lucky to have this Lucky with us and with our family member. Good job Lucky, super super. Come here, hold it, hold it, hold it. Okay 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 okay. Oh oh good. మామూలుగా దీంతో ఇట్లా ఆడితేనే ఈ ఈ మణికట్లు ఉంటాయి కదా రిస్ట్ దగ్గర, మనకు ఈ షోల్డర్ దగ్గర చాలా పెయిన్ వస్తుంది. అలాంటిది అది బైట్ చేస్తే దాని బైట్ ఫోర్స్ ఎంత ఉంటుందో తెలిసిన దాన్ని ఇమాజిన్ కూడా మనం చేసుకోలేము. Good job Lucky, hold it, hold hold, good good.
Sit. Heel. Heel. Nice. Heel. Good. Good job. Superb. Nice. It's okay. <laughs> పిచ్చి కదా. You are mad at ball, right? You are mad at work, right? Good job. So friends, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my videos and supporting me. Love you all. Bye. See you in next videos. Good girl Lucky. A good girl. Super super super. Aye aye aye. Good job, good job. Nice, nice, nice. Yay, good job, Lucky. Come here, come here, come here. Okay, okay, okay. Hold, hold. Here, here. Good. <laughs> Here. <laughs> Uh-uh. Here. Good. Us. Exercise over. Nah, good girl. Super. Nice.